ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సామాన్య కాలపు నాలుగవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నాము. ఈరోజు తెలుగు కథోలిక పీఠాధిపతుల సమాఖ్య జ్యోతిర్మయ ఆదివారాన్ని కొనియాడమని మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈనాటి సువిశేష పఠనములో మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనములో మనం విన్నటువంటి మాటలు, చివరి వాక్యాన్ని మనము గమనించినట్లయితే మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే సువార్తికుడైనటువంటి మార్కు గారు రాసినటువంటి ఈ వాక్యము, చివరి వాక్యము, ప్రభువు కీర్తి గలిలయ ప్రాంతమంతటా వ్యాపించినది అని. ప్రభువు కీర్తి గలిలయ ప్రాంతమంతటా వ్యాపించినది అనేటటువంటి మాటను మనము వింటూ ఉన్నాము. ఎందుకు ఈ సువార్తికుడైనటువంటి మార్కు గారు ఈ చివరిలో ప్రభువు కీర్తి గలిలయ ప్రాంతమంతటా వ్యాపించినది అని చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే, దానికి ముందు వచనాలలో మనం గమనించినట్లయితే అపవిత్రాత్మను ఆవేశించినటువంటి వానిని ఒకడు ఒకరిని ప్రభువు ఒక్క గద్దింపుతో దయ్యాన్ని పారద్రోలాడు. ఒక్క గద్దింపుతో దయ్యాన్ని పారద్రోలినటువంటి తర్వాత చివరిలో ఈ మాటను మనము వింటూ ఉన్నాము. మామూలుగా ప్రస్తుత సమాజంలో దయ్యాలు అయితే లేవు, కానీ ఉన్నాయా ఏమన్నా దయ్యాలు? నాకు తెలిసి ఏం లేవు అనుకుంటా దయ్యాలు. లేవులే, ఉన్నాయి, ఇంకా ఉన్నాయి అనుకుంటా. ప్రస్తుత సమాజంలో ప్రస్తుత పరిస్థితుల్లో దయ్యాల గురించి పెద్దగా మాట్లాడరు, కానీ కానీ పాతకాలంలో పూర్వకాలంలో దయ్యాలు అనేటటువంటి వాటిని గురించి ఎక్కువగా మాట్లాడేవాళ్ళు. చాలామంది మరి ముఖ్యముగా గ్రామాలలో దయ్యం పట్టింది, పిశాచి పట్టింది అని ఒకరికి ఆరోగ్యం బాగలేకపోయినా కానీ ఎన్ని డాక్టర్లకు చూపించినా వారికి బాగు కాలేదు, ఏమో ఏదో దయ్యం పట్టింది, పిశాచి పట్టింది, కాబట్టి ఆ మాంత్రికుని దగ్గర తీసుకోవాలి, లేకుంటే ఇక్కడ తీసుకోవాలి, అక్కడ తీసుకోవాలి, అంతరాలు కట్టించాలి, తాయితలు వేయించాలి అని ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చేసేటటువంటి వాళ్ళు. ఒక మనిషిని ఒక మనిషిలోనికి ప్రవేశించినటువంటి ఈ దయ్యాన్ని, ఈ సాతానును విడిపించాలి అని అంటే నానా తంటాలు పడేటటువంటి వాళ్ళు. కొన్ని సందర్భాలలో ఈ దయ్యం పట్టినటువంటి వాళ్ళను చితకబాదేవాళ్ళు, కట్టేసి కొట్టేటటువంటి వారు. కొంతమంది యాప బండలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టేవాళ్ళు, కొంతమంది చలకాలు తీసుకొని ఆ చలకాలతో కొట్టేటటువంటి వాళ్ళు. ఇవి పల్లెల్లో బాగా ఎక్కువ సందర్భాల్లో మనము చూసి ఉన్నాము.
అలాగా పాత కాలంలో అలాగా చేసినటువంటి సందర్భాలలో మరి యేసు ప్రభు నాటి కాలంలో ఈ దయ్యము పట్టినటువంటి వాళ్ళను ప్రభువు ఒక్క మాటతో గద్దింపగా, ఒక్క మాటతో గద్దింపగా ఆ దయ్యము బిగ్గరగా అరిచి అక్కడి నుండి పారిపోయింది. బిగ్గరగా అరిచి వానిని విలవిలలాడించి అక్కడి నుండి పారిపోయింది. ఇది చూసినటువంటి ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇది ఏమి, ఈ ఆశ్చర్యమేమిటి, ఒక్క మాటతో గద్దింపక దయ్యము ఇతని నుండి వెడలిపోవడం ఏమిటి అనేటటువంటి విధముగా ప్రజలందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇక్కడ దయ్యము అంటే, ఆ దయ్యం అంటే దురాత్మ అని అర్థం. దయ్యం అంటే దురాత్మ లేక దుష్టాత్మ అని చెప్తారన్నమాట. ఈ దురాత్మ అంటే దేవుణ్ణి ధిక్కరించినటువంటి ఆత్మ. దయ్యం అంటే దురాత్మ అంటారు, దుష్టాత్మ అంటారు. ఈ దురాత్మ అనేటటువంటిది దేవుణ్ణి ధిక్కరించినటువంటి ఆత్మ, తనలో ఉన్నటువంటి పవిత్రతను కోల్పోయినటువంటి ఆత్మ, పవిత్రతను కోల్పోయినటువంటి ఆత్మ. కాబట్టి ఈ దురాత్మ అనేటటువంటిది ఎప్పుడూ కూడా దేవునికి విరోధంగానే పోరాడుతూ ఉంటుంది. దేవునికి విరోధంగానే పోరాడుతూ ఉంటుంది. దేవునికి చెందినటువంటి వారిపైన దురాత్మ ఎప్పుడు కూడా దాడి చేస్తూ ఉంటుంది, దాడి చేస్తూ ఉంటుంది. మానవుని యొక్క ఆత్మను నాశనం చేయడానికి ఈ దుష్టాత్మ అనేటటువంటిది ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందుకే అది మనుషులను ఆవేశిస్తుంది. మనుషులలోనికి దయ్యం రావడానికి గల కారణం ఏంటంటే మనుషులను దేవుని నుండి దూరం చేసేదానికోసం, తనలో ఉన్నటువంటి భక్తిని పోగొట్టేదానికోసం, మానవుని యొక్క ఆత్మను నాశనం చేసేదానికోసమే ఈ దురాత్మ అనేటటువంటిది, దయ్యం అనేటటువంటిది మానవులను ఆవేశిస్తుంది, మానవుల్లోనికి ప్రవేశిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనము గమనించాలి. అయితే ఈ దురాత్మకు కూడా కొంతమంది అనుచరులు ఉంటారంట. ఈ దుష్టాత్మకు, దయ్యానికి కొంతమంది అనుచరులు కూడా ఉంటారంట. ఎవరు ఈ దుష్టాత్మకు ఉండేటటువంటి అనుచరులు అని అంటే సంఘములో సంఘములో మంచి వాళ్ళను మంచి వాళ్ళను విశ్వాసులను విశ్వాసులను పాడు చేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారంట. మంచి వాళ్ళను, విశ్వాసులను, భక్తిపరులను పాడు చేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు బయటికి బాగా భక్తిపరులాగానే నటిస్తారు, కానీ కానీ వాళ్ళలో దుష్టాత్మ అనేటటువంటిది, దురాత్మ అనేటటువంటిది ఆవేశిస్తుంది. ఆ దురాత్మ వలన బాగా జీవించేటటువంటి వారిని, భక్తిపరులుగా ఉండేటటువంటి వారిని, విశ్వాసముతో జీవించేటటువంటి వారిని, సంఘములో సంఘ అభివృద్ధికి పాటుపడేటటువంటి వారిని సంఘములో విచ్ఛిన్నము చేయడానికి కోసము దురాత్మ యొక్క అనుచరులు ప్రతి సంఘములో ఉంటారంట.
ప్రతి సంఘములో ఉంటారన్నమాట. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దురాత్మను దుష్టాత్మను ప్రభువు ఒక్క మాటతో గద్దించాడు, వారి నుండి వెడలగొట్టాడు. అందుకే వారు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈరోజు మనం విన్నటువంటి ఈ సువిశేష పఠనములో మొదటి వాక్యములో శిష్యులతో కలిసి ప్రభువు కఫర్నాము కఫర్నాము చేరి ప్రార్థనా మందిరములో ప్రార్థనా మందిలో అటువంటి దురాత్మను తరిమివేసినటువంటి సంఘటన మనము వింటూ ఉన్నాము. అలాంటి దురాత్మను తరిమివేసినటువంటి సంఘటన. ఇందులో ఉండేటటువంటి అంతరాత్మ ఏమిటి? ఇందులో ఉన్నటువంటి అంతరాత్మ ఏమిటి అంటే, ఈ లోకాన్ని పట్టి పీడిస్తూ ఉన్నటువంటి సైతానును సైతానును ఆ దుష్ట శక్తిని అంతము చేయడాని కోసమే అంతము చేయడాని కోసము మెస్సయాగా తానే ప్రభువును అని ప్రభువు యేసు ప్రభువు ఇక్కడ ప్రకటించాడు. నేనే ప్రభువును అని యేసు ప్రభువు ప్రకటించాడనమాట. కాబట్టి ప్రభువు యొక్క రాకతో ఈ లోకములో ఈ లోకములోనికి రక్షణ అనేటటువంటిది వచ్చింది. ప్రభువు యొక్క రాకతో దైవరాజ్యము అనేటటువంటిది ఈ లోకములో మానవులను సమీపించినది. ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి లింక్ ఉన్నటువంటి సందర్భాలు అన్నమాట. యేసు ప్రభు ఈ లోకానికి రావడం వలన ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా రక్షణ లభించినది, మానవులందరికీ కూడా దేవుని యొక్క రాజ్యము అనేటటువంటిది సమీపించినది. ఇక సాతానుకు, సైతాను యొక్క పాలనకు అంతం అనేటటువంటిది వచ్చిందనమాట. అంతం అనేటటువంటిది వచ్చింది. దానికి సూచనగా ఈ దురాత్మ అనేటటువంటిది పారిపోయింది. దురాత్మను యేసుప్రభు ఇక్కడ పారగొట్టు తరిమివేయడానికి గల కారణం ఏంటి? దాని యొక్క సూచన ఏంటంటే ఇదేనమాట. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, రక్షణను తీసుకుని రావడానికి వచ్చాడు, ప్రజలందరికీ కూడా దైవరాజ్యాన్ని అందించడం కోసం వచ్చాడు, సైతాను యొక్క పాలనను అంతమొందించడానికి వచ్చాడు. కాబట్టి అతనిలో ఉండేటటువంటి దురాత్మను ఇక్కడ పారద్రోలుతున్నాడు పారద్రోలుతున్నాడు అనేటటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గమనించాలి. అయితే ఈ దుష్టాత్మ రెండు విషయాలను మనకు తెలియజేస్తుంది అనమాట. రెండు విషయాల గురించి మాట్లాడుతుంది. ఒకటి, మొదటిది ఏంటంటే, నజరేతు యేసు దేవుని కుమారుడు అంటుంది. నజరేతు నివాసియగు యేసు మాతో నీకేం